కేంద్ర ప్రభుత్వం సన్నబియ్యాన్ని అందిస్తుంటే తామే సన్నబియ్యం ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్. సన్నబియ్యం పేరుతో ఫోటోలకు ఫోజులు ఇస్తూ హడావిడి చేస్తున్న అధికార పార్టీ. రేషన్ దుకాణాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని బిజెపి డిమాండ్. ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేత. రేషన్ దుకాణాలలో నరేంద్ర మోడీ ఫోటో పెట్టకుంటే నిరసనలు చేస్తామని హెచ్చరిస్తున్న నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గ బీజేపీ నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ కేంద్ర ప్రభుత్వాన్ని మర్చిపోయిందని బీజేపీ జిల్లా నాయకులు తమటం సాయికృష్ణ విమర్శించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో బీజేపీ నేతలు ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రాన్ని ఆర్డీఓ బన్సీలాల్కు అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పేరుతో ఫోటోలకు పోజులు ఇస్తూ హడావుడి చేస్తున్నారని తమటం సాయికృష్ణ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం సన్నబియ్యం అందిస్తుంటే ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో పెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్తున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాలలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడే పేద ప్రజలకు సన్నబియ్యం ఇచ్చిన చరిత్ర బీజేపీ ప్రభుత్వానిదని అన్నారు. పేద ప్రజల కోసం
1 కిలో ఇస్తుంది. 1 కిలో ఇస్తున్నందువలనే వీళ్ళ హడావుడి ఎక్కువైంది. ఎందుకంటే 1 కిలో ఇస్తున్నారు కాబట్టి వీళ్ళ హడావిడి చేసుకోవాల్సిందే. కానీ ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా అధికారికంగా రేషన్ షాపుల దగ్గరికి పోయి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఈ ప్రారంభోత్సవాలు చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చర్య తీసుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఒకవేళ చర్య తీసుకోని ఎడలో ఆర్డీఓ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద, సంబంధిత అధికారుల మీద జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము. అదేవిధంగా గ్రామాలలో రేషన్ షాప్ దగ్గర కేంద్ర ప్రభుత్వము మోడీతో కూడిన బోర్డు ఒకటి ఉంది. ఆ బోర్డులో 5 కిలోల బియ్యము ఇస్తున్నామని కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము 6 కిలోల బియ్యం ఇస్తామని పెట్టుకున్నది. అంటే కేంద్ర ప్రభుత్వం 5 కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం 6 కిలోలు, 11 కిలోలు ఒక్కొక్క మనిషికి ఇస్తున్నట్ట. ఇవ్వకపోతే ఆ బోర్డులు ఎందుకు పెట్టినరు? కంపల్సరీగా ఒక మనిషికి 11 కిలోల బియ్యము ఇవ్వాల్సిందే. ఇవ్వని ఎడలో ఆ బోర్డులను సరిచేయాలి. అదేవిధంగా నిన్న మన రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడంటే కేంద్రము లావు బియ్యము ఇస్తుంది అని చెప్పిండు. మేము దాన్ని సన్న బియ్యం ఇస్తున్నాము, సన్న బియ్యం సరఫరా చేస్తున్నాం అంటున్నాడు. అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు గ్రామాల్లో ప్రజలకు సన్న బియ్యం ఇస్తే కేంద్రం ఇచ్చే లావు బియ్యము ఎక్కడ పోయినా చెప్పాలి. దీన్ని చెప్పడము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. మళ్ళీ ఏమంటున్నాడు, మాకు ఈ బియ్యం ఇవ్వడానికి సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, కేంద్రం 10,000 కోట్లు ఇస్తుంది అంటున్నాడు. అంటే 80% వాటా కేంద్ర ప్రభుత్వాన్ని బియ్యంలో. మీరు ప్రతి రేషన్ షాపుల దగ్గర కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి ఫోటోతో కూడిన బోర్డు పెట్టవలసిందిగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము.
అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఏకైక ప్రభుత్వం బీజేపీనే అని అన్నారు. వెంటనే రేషన్ షాపులలో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని డిమాండ్ చేశారు. మోడీ ఫోటో పెట్టకుంటే నిరసనలు తెలుపుతామని హెచ్చరించారు.